ఉద్యోగస్తులను నిరుద్యోగులుగా చేసే ప్రక్రియ నారా లోకేష్ చేపట్టారా అని వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ ప్రశ్నించారు. బుధవారం కోమల విలాస్ సెంటర్ తన కార్యాలయంలో మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చి నేడు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద పనిచేస్తున్న వందలాది మంది యువతని నిరుద్యోగులుగా చేసే విధంగా నారా లోకేష్ నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ ఏపీ సిఓఎస్ ఏర్పాటు చేసి యువతకు భవిష్యత్తుపై భరోసా, ఉద్యోగ భద్రత కల్పించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. IT శాఖ మంత్రి నారా లోకేష్ వారి శాఖల్లో భాగమైన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ కమ్యూనికేషన్లో అనేక విభాగాలను తీసేయాలని ఇప్పటికే ఐఏఎస్ సౌరవ్ గౌర్కి ఆదేశాలు ఇచ్చినట్లు స్పష్టమైన సమాచారం ఉందని తెలిపారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర IT and communication శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉద్యోగస్తుల్ని నిరుద్యోగులుగా చేసే ప్రక్రియ ఏమైనా చేపట్టారా అనే అనుమానం మాకైతే చాలా స్పష్టంగా కలుగుతుంది. మేము అధికారంలోకి రావంగానే ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చి నేడు వారు మంత్రిగా ఉన్నటువంటి శాఖలో అనేక విభాగాల్లో ఉద్యోగస్తుల్ని తొలగించేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టారా అనేటువంటి అనుమానం మాకైతే చాలా స్పష్టంగా కలుగుతూ ఉంది. చాలా స్పష్టంగా కలుగుతుంది. వందల మందిని యువతని నిరుద్యోగులుగా చేసే విధంగా నారా లోకేష్ గారు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటున్నారా? ముఖ్యంగా IT and communications విభాగంలో చాలా ప్రధాన శాఖ అయినటువంటి ఎపీటా, ఏపీఐటిఏ, అదేవిధంగా ఐఐడిటి, శాప్నెట్, ఈ ప్రగతి అండ్ ఆర్టీజీఎస్, అదేవిధంగా ఇన్నోవేషన్ విభాగాల్ని బడ్జెట్ లేదనేటువంటి సాకుతో ఆ సంస్థల్ని టార్గెట్ చేసి వీటి వల్ల ఉపయోగం ఏమీ లేదని ఈ సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తుల్ని ఎమ్మటే టెర్మినేట్ చెయ్యాలని, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు వెంటనే తొలగించాలని, ఈ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు ముగ్గురు పర్మనెంట్ ఉద్యోగస్తుల్ని వేరే శాఖలకి బదిలీ చేసి ఈ శాఖలన్నింటినీ కూడా నిర్వీర్యం చేయాలని నారా లోకేష్ గారు ఆదేశాలు ఇచ్చారని, వారి ఆదేశాల మేరకే మరి ఈ శాఖలను చూస్తున్నటువంటి ఐఏఎస్ సౌరవ్ గౌర్ గారు ఇప్పటికే ఈ ప్రక్రియ చేపట్టారంట. ఏం అలాటప్పల సంస్థలు కావు సౌరవ్ గౌర్ గారు. విభజన చట్టంలోనే 9th and 10th షెడ్యూల్లో ఉండేటువంటి సంస్థలు, వీటికి బడ్జెట్ కేటాయించాలి, వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఏపీ ఐటీఏ కానీ, ఐఐజిటి కానీ, శాప్ నెట్ కానీ, ఈ ప్రగతి అండ్ ఆర్టీఎస్ కానీ, ఇన్నోవేషన్ విభాగాలను కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అద్భుతంగా కొనసాగించారు, బడ్జెట్ కేటాయించారు. ఉద్యోగస్తులకి చేదోడు వాదోడుగా అండగా నిలబడ్డారు. మీకు ఏమి ఇబ్బంది వచ్చింది ఈ రోజున అధికారంలోకి వచ్చి 100 డేస్ ప్రోగ్రాంలో మేము అన్ని అద్భుతాలు చేస్తామని చెప్పి 100 డేస్ ప్రోగ్రాంలో ఈ సంస్థల్ని మూసివేసేటువంటి ప్రక్రియ చేపట్టారా? ఎవరన్నా అభివృద్ధికి బాటలు వేసేగా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఈ శాఖల్లో పనిచేసేటువంటి వందలాది మంది కాంట్రాక్టెడ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని తీసేసి నడి రోడ్డు మీద వేసేటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టారా? ఐఏఎస్ సౌరవ్ గౌర్ గారు మీరు చేస్తున్నటువంటి ప్రక్రియకి ఆమోదం నారా లోకేష్ గారు ఇచ్చారా, లేకపోతే మీరే సొంతంగా నిర్ణయాలు తీసుకుంటున్నారా? ఉద్యోగస్తుల్ని నిరుద్యోగులుగా చేయమని నారా లోకేష్ గారు చెప్పారా, లేకపోతే మీరే సొంతంగా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారా? ఉద్యోగస్తులకి తెలియకుండానే ఆ శాఖల్ని మీరు మూసివేసే కుట్ర చేయడం వాస్తవం కాదా? చెప్పండి, వాస్తవం కాదా? ఎవరన్నా సంస్థలను అభివృద్ధి చేయడానికి బడ్జెట్ కేటాయిస్తారు, వారిని ఉపయోగించుకుంటారు. ఈ సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ప్రొఫెషనల్స్. వందలాది మంది యువతని రోడ్డు మీద పడేసేటువంటి నిర్ణయాలు తీసుకునే అధికారం మీకు ఖచ్చితంగా లేదు, ఖచ్చితంగా మీకు లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగస్తులకి భద్రత కల్పించాలి, భవిష్యత్తు మీద భరోసా ఇవ్వాలని యాప్కాస్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ భద్రత కల్పించారు, భవిష్యత్తు మీద నమ్మకం భరోసా ఇచ్చారు. కానీ మీరేంటి IT and communications విభాగంలో ఉండేటువంటి అనేక సంస్థల్ని మూసివేయడానికి బడ్జెట్ లేదని సాకుతో చెప్తా ఉన్నారు. అసలు బడ్జెట్ మీద మీరు ఆడిట్ చేయించాలి. ఈ శాఖలకు కేటాయించేటువంటి బడ్జెట్ మీద ప్రభుత్వ ఆడిట్ ఉండదు, సెల్ఫ్ ఆడిట్ చేస్తారు అక్కడ ఉండేటువంటి ఐఎఫ్ఎస్ అధికారులు. ఏం ఆడిట్ చేస్తా ఉన్నారు, దేనికి ఖర్చు పెడతా ఉన్నారు, వాటి వచ్చేటువంటి వల్ల ఫలితాలు ఏంటి, ప్రయోజనాలు ఏంటని మీరు అక్కడ సూపర్విజన్ చేయాలి. కానీ చేయకుండా ఈ సంస్థలను మూసివేసేటువంటి అధికారం మీకు లేదు, మీకు లేదు. నారా లోకేష్ గారికి కూడా ఒకటే తెలియజేస్తున్నాం, మీకు అధికారం ఇచ్చింది అధికారం ఇచ్చింది మంచి చేస్తారు. ఇలాగా యువతని ముంచి రోడ్డు మీద పడేసేటువంటి నిర్ణయాలు తీసుకుంటారని కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక ముఖ్యమైన విషయం, కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానాన్ని ప్రవేశపెట్టిందే చంద్రబాబు నాయుడు గారు. శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగాలు ఇవ్వకూడదని, ఎప్పటికీ ఉద్యోగస్తులతో వెట్టి చాకిరీ చేయించుకొని శ్రమ దోపిడీ చేయించుకోవాలని, తద్వారా తన అనుకూల వర్గాలకి అయాచిత లబ్ధి చేపట్టాలని చేకూర్చాలనే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానానికి శ్రీకారం చుట్టారు. అందుకు భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పడితే అప్పుడు తొలగించే విధానం ఉండకూడదు, వారందరికీ కూడా భవిష్యత్తు మీద మంచి భద్రత ఇవ్వాలి, వారందరూ కూడా బాగా పనిచేయాలి అని ఒక కట్టుదిట్టమైనటువంటి భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. యాప్కాస్ని ఏర్పాటు చేశారు. వారి జీతాలు కూడా శ్రమ దోపిడీ లేకుండా 18,000 ఇచ్చేటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానాన్ని పెట్టి వారి అనుకూల వర్గానికి అయాచిత లబ్ధి చేకూర్చే విధానం ఏమో చంద్రబాబు గారు, మరి ఆ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసేటువంటి యువతకి భద్రతా భరోసా కల్పించేలాగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకున్నారు. లోకేష్ గారు కూడా మేము స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా సౌరవ్ గౌర్ గారు తీసుకునేటువంటి నిర్ణయాలు మీ ఆదేశాలతో జరుగుతున్నాయా, మీ ఆదేశాలు లేకుండా జరుగుతున్నాయా?
Like, subscribe and press the bell icon for new updates.